క్రీస్తునందు ప్రియులైన దేవుని బిడ్డలారా, ఈ 34వ రోజులో మనకి ఇవ్వబడినటువంటి అంశాన్ని ఒకసారి టచ్ చేద్దాం. దీర్ఘశాంతము ఏంటి చెప్పండి?
దీర్ఘశాంతం.
లాంగ్ సఫరింగ్ అంటారు దీన్ని, దీర్ఘశాంతము. కనుక మనం కింద కూడా ఒక కీర్తన పాడుకుంటాం. దీర్ఘశాంతానికి పర్యాయ పదాన్ని మనం అన్వేషించగలిగితే ఎన్నో సంగతులు మనము చూడగలుగుతాం. దేవుడు ఆయన ఎంత మన పట్ల ఎంత దీర్ఘశాంతుడు అని అంటే, మనం ఎలాంటి వారమైనా సరే మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడు. మనం చేసే ప్రతిదాన్ని క్షమించి ఓర్చుకుంటున్నాడు. దీర్ఘశాంతం కలిగి ఉండటం అంటే మనం ఎదుర్కొనే ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఓపికతో ఉండటం, త్వరగా కోపపడకుండా ఉండటం, ప్రతికూలతలను భరించటం అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దీర్ఘశాంతము అనే పదానికి క్షేమము లేదా ఓపిక, ఇది ఆత్మఫలాల్లో ఒకటి ఉంది. ఇది ఆత్మఫలాల్లో ఒకటి, గలతీ రాసిన పత్రికలో ఉంటాయి. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము అని మాటలు కనపడుతూ ఉంటాయి. ఒకటైంది. మరి ఈ దీర్ఘశాంతం అనగా భరించటం, సహనం వహించటం, ఓపిక కలిగి ఉండటం మరియు త్వరగా కోపపడకపోవడం వంటి లక్షణాలని ఈ దీర్ఘశాంతం అనే పదం సూచిస్తూ ఉంది. దీర్ఘశాంతం యొక్క అర్థాన్ని మరింతగా వివరించటే లేకపోతే ఉదాహరణగా మనం తీసుకుంటే, కష్టాలు లేదా ఇబ్బందులు తట్టుకుని నిలబడటమే దీర్ఘశాంతం, సమస్యలలో నిలబడటమే దీర్ఘశాంతము. లేకపోతే ఎదుటివారి వైఖరి లేదా పరిస్థితులను మన పరిస్థితులుగా స్వీకరించటం, ఓపిక కలిగి ఉండటం అంటే ఫలితం వచ్చే వరకు ఓపికతో నిరీక్షణతో ఎదురు చూడటం, త్వరగా కోపించకపోవడం అనే సంగతులు నేను జ్ఞాపకం చేస్తున్నాను. దీర్ఘశాంతాన్ని గురించి మరిన్ని విశ్లేషణలు మనము జ్ఞాపకం చేసుకుంటే, దీర్ఘశాంతము లేకపోవటం వల్ల మన జీవితాల్లో అనేక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కనుక మనం ఏం కలిగి ఉండాలి? దీర్ఘశాంతాన్ని, లాంగ్ సఫరింగ్ అంటారు ఇంగ్లీష్లో దీన్ని. మనము దీర్ఘశాంతం కలిగి ఉండాలి. క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయాలను మనము మూల్యం చెల్లించుకోక తప్పదు కనుక క్షణికావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా దీర్ఘశాంతముతో ఆలోచించేవారుగా ఉండాలి. బైబిల్లో దేవుని కోపము ఆయనకి కోపము వచ్చినప్పుడు కూడా ఆయన ప్రజల పట్ల దీర్ఘశాంతము వహించాడు కనుకనే మనము నిర్మూలము కాలేదు అనే మాటను ఇక్కడ మెన్షన్ చేశారు. అంటే న్యాయమైనటువంటి న్యాయంగా ఆలోచిస్తే మనము దేవుని కోపానికి బలవ్వాల్సిన వాళ్ళమే. న్యాయముగా ఆలోచన చేస్తే దేవుని ఉగ్రతకు మనం గురి కావాల్సి వచ్చిన వారమే. కానీ దేవుడు తన దీర్ఘశాంతం చేత మనం సహించాడు కనుకనే మనం బ్రతికిపోతున్నాం, బ్రతికి బట్ట కట్టగలుగుతున్నాం. దేవుడు దీర్ఘశాంతుడు అని చెప్పడంలో అర్థం ఏంటంటే మనము కూడా అటువంటి దీర్ఘశాంతాన్ని మనం కలిగి ఉండాలి అనే సంగతిని భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ప్రియులారా, చదవనటువంటి రెండు లేఖన భాగాల్ని మనం పరిశీలన చేస్తే, వేలాడబడిన ప్రతివాడు ఎలాంటి వాడట? శాపగ్రస్తుడు. ఎక్కడ చదివారు? ద్వితీయోపదేశం. వేలాడబడి, ఎందులో వేలాడి? సిలువ అనగానే శాపం. ఒకప్పుడు సిలువ భయంకరమైనటువంటి మరణ శిక్ష, అది ఘోరమైనటువంటి తప్పిదాలు చేసేవారికి విధించే శిక్ష సిలువ శిక్ష. కనుక అలాంటి శిక్షను ఎవరికి విధించారు? యేసు ప్రభు వారికి విధించారు. విధించడానికి గల కారణం ఏంటి? అసూయ. ఏంటి చెప్పండి? అసూయ. ఆ మాట ఉందా? మార్కు సువార్త. ఎందుకు యేసును వారు సిలువేశారు అంటే అక్కడ వ్రాసాడు చాలా క్లియర్గా. మార్కు సువార్త 15వ అధ్యాయము, 15వ అధ్యాయం నేనే చెప్తాలే, కంగారు పడకండి.
ప్రధాన యాజకులు అసూయ చేత
ప్రధాన యాజకులు
యేసును అప్పగించిరని 10.
ఎన్నో వచ్చినమ్మా? 9. ప్రధాన యాజకులు అసూయ చేత యేసును అప్పగించిరని పిలాతు తెలుసుకొని, నేను యూదుల రాజుని మీకు విడుదల చేయగోరుచున్నారా అని అడిగాను. వాడికి అర్థమైంది. ఎవరికి? పిలాతుకి. యేసును ఈ ప్రధాన యాజకులు, ఈ సన్హెద్రి సభలో ఉన్నటువంటి 70 మంది సంఘ పెద్దలు, వీళ్ళందరూ కూడా యేసును సిలువ వేయమని కోరుతున్నారంటే ఏ కారణం చేత కోరుతున్నారట? అసూయ. అసూయ అనేది చాలా భయంకరమైనటువంటి పాపం అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. చూడండి, కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తన గ్రంథం 37:1 వచనం చదవండి.
చెడ్డవారిని చూసి నీవు వ్యసనపడకుము.
అమ్మా,
చెడ్డవారిని చూసి నీవు వ్యసనపడకుము.
చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకము.
దుష్కార్యము చేయువారిని చూసి మత్సరపడకుము.
మత్సరం అన్న అసూయ అన్న రెండు కూడా ఒకటే. మత్సరం దీన్నే కుళ్ళుబోత్తనం అంటారు. ఎదటోడిని చూసి ఓర్వలేకపోవటం, కుళ్ళిపోతుతనం, అసూయ. అసూయ క్యాన్సర్ కంటే భయంకరమైన జాడ్యం. జాడ్యం అంటే జబ్బు. జాడ్యం అంటే ఏంటి? జబ్బు. క్యాన్సర్ కన్నా ఇప్పుడు క్యాన్సర్ వస్తే ఏంటి, ఇప్పుడంటే కెమో వస్తుంది, కిమో ఇస్తున్నారు. కిమో ఇస్తే ఏమవుతుంది? మొత్తం బోడిగుండు అయిపోద్ది, మనుషులు జీవోత్సవంలా మారిపోతారు. దేవుడు కృప చూపితే ఆ వ్యాధి నివారణ అయితే మరలా బ్రతుకుతారు. లేకపోతే క్యాన్సర్తో ఎంతోమంది ప్రపంచంలో కొన్ని లక్షల మంది రోజులో చనిపోతున్నారు. క్యాన్సర్ అనే మహమ్మారికి బలి అయిపోతున్నారు. అసూయ క్యాన్సర్ కంటే భయంకరమైన వ్యాధి, క్యాన్సర్ కంటే భయంకరమైన జాడ్యం. ఆ జాడ్యము ఎవరి జీవితాల్లో ఉంటుందో వారు తమ స్వనాశనాన్ని వారే కొని తెచ్చుకుంటూ ఉన్నారు. అందుచేతనే పిలాతు అంటాడు, ఈయన ఏ పాపం చేశాడంటే, ఏ పాపం ఈయన చేయలేదు కనుక విడుదల చేస్తాను, ఈయన పాపం నా మీద ఉండకూడదంటే వాళ్ళు ఏమన్నారు, ఆ పాపం ఏదో మా మీదను మా పిల్లల మీద. అంటే అసూయ. ఈ అసూయ చేత ఏం మాట్లాడతారో వీళ్ళకి తెలియదు. అసూయ పరులు ఈరోజు సంఘాల్లో, సమాజంలో బహు ఎక్కువ మంది అయిపోయారు. కనుక ఇంత అసూయ చేత యేసును వారు సిలువ మరణము అప్పగిస్తూ సిలువ మీద కేకలు వేసిన ఆయన మాత్రం ఆ పంటి బిగువునే ఈ మాటలన్నీ భరిస్తూ ఉన్నాడు. కనుక ఆయన ఏం కలిగి ఉన్నాడు చెప్పండి? దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు, క్రీస్తు మనసు మనం కలిగి ఉంటే మనలో ఏముండాలి? దీర్ఘశాంతం. నేను చాలా కోపిష్టుడిని, చాలా పొగరబోతుని కూడా. నేను చిన్న వయసులో మారు మనసు పొందినా కొన్ని కొన్నిసార్లు నా ఈగో సాటిస్ఫాక్షన్ కోసం కొట్టడమే చాలా భయంకరంగా. ఇప్పుడంటే కొంచెం చిక్కిపోయాను, బలంగా ఉండేవాడిని. నేను కరాటేలో బ్లాక్ బెల్ట్ అంటారు తెలుసా మీకు, అది నేర్చుకున్నాను కరాటేలో. దాని ప్రతాపం ఒక్కొక్కసారి ఎవడొకడు చేతులు దురద, ఎవడొకడు గొడవ పెట్టుకుని కొట్టిన పరిస్థితులు ఉన్నాయి. దేవుడు అలాంటి దౌర్భాగ్యుడైన నన్ను ఆ కోపమంతా తీసివేశాడు. ఈరోజు మీరు ఎన్ని మాటలు అంటారు నాకు తెలుసు, నా ఏసైనా అన్నారు. కొంచెం వాక్యంలో మీకు కొంచెం ఇబ్బంది కలిగిన, లేకపోతే కోత అంటారన్నమాట. కోత అంటే ఒరే ఆడి మాట నన్ను గుణపూల బళ్ళుతో పొడిచినట్లుగా దేవుని మాటలు అలాగే ఉంటాయి. మరి దేవుని మాట నీకు, నువ్వు బ్రతికున్నావు అని అంటే దేవుని మాట నీకు గుచ్చి లేకపోతే నువ్వు చచ్చిన శవంతో సమానం. దేవుని మాటకు నువ్వు నొచ్చుకుంటేనే, నీకు గుచ్చుకుంటేనే, నువ్వు మదన పడితేనే, నువ్వు పశ్చాత్తాప పడితేనే నీవు నిజంగా లోకములో బ్రతుకున్నావు అంటానికి నిదర్శనం అదే. చచ్చిపోయినోడికి ఎన్ని శలాలు కొడితే అమ్మా బాబు అంటాడా? ఇప్పుడు నిజంగా మనం వెళ్ళి కొంచెం బ్లడ్ ఇస్తాకి, టెస్ట్ కోసం బ్లడ్ ఇచ్చేదాకా ఇలాగా పెట్టగానే ఆడు గుచ్చగానే అమ్మా అంటామనమా? జస్ట్ చిన్న సిరంజి ఆ నిడిలు వెయిన్లోకి గుచ్చడంతో కొంతమంది అయితే దీనికోసం పెద్ద హంగామా చేసేస్తారు. కొంతమంది ఇంజక్షన్ అంటే భయం. మా పెద్దోడికి ఇప్పుడు కూడా ఇంజక్షన్ భయం, ఇంజక్షన్ చేయించుకోడాడు. ఆడిని ఇంజక్షన్ చేయించాలంటే పక్కన ఇంకొకడు ఉండాలి, ఇద్దరు కలిపి పట్టుకోవాలి. పట్టుకుంటే జాగ్రత్తగా ఇప్పటికి కూడా ఆడికి అదే భయం, ఇంజక్షన్ అంటే వల్లమాలు భయం, చాలా భయం. ఎందుకు ఈ విషయాలు మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను అని అంటే, ఏదైనా చిన్నది మనకు గుచ్చుకున్నప్పుడు మనము బాధపడుతూ ఉంటాం. మరి యేసయ్యను అంతగా వారు హింసిస్తున్నారే, చిన్న సూది గుచ్చుకుంటేనే మనం భరించలేం. కొరడాలతో, గేలముళ్ళుగా ఉండేటువంటి కొరడాలతో ఆయన వీపు మీద కొడుతుంటే మాంసపు ముక్కలు ముక్కలుగా మన శరీరం నుంచి వస్తుంటే దాని అంతటిని ఆయన ఎలా భరించాడు? దీర్ఘశాంతముతో ఓర్చుకున్నాడు. ఓర్చుకున్నాడు ఆయన. ఎవరి కోసం చెప్పండి? ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, కోసమో ఈ సిలువ యాగము, నీ కోసమే నా కోసమే పయనం ఈ కలువరి పయనం. నాకు రాదులే పాట. ఎవరి కోసమో అని మనం ఆలోచన చేస్తే ఈ దీర్ఘశాంతాన్ని ఆయన వహించడానికి గల కారణము మన కోసమే అనే సంగతి నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆయనకు తెలుసు అసూయ చేత వీళ్ళు అప్పగిస్తున్నారని యేసయ్యకు తెలుసు. అక్కడున్న న్యాయాధిపతిగా ఉన్న రోమా గవర్నర్ అయిన పిలాతుకి కూడా ఆ విషయం తెలిసింది. అందుకే అంటున్నాడు కదా, చెడ్డవారిని చూచి మచ్చరపడకు, అసూయ పడకు. చెడ్డవారు ఎప్పుడు చెడ్డ కార్యాలే చేస్తూ ఉంటారు, నువ్వైతే ఓర్చుకో. సామెతల గ్రంథము 3వ అధ్యాయము, సామెతల గ్రంథము 3వ అధ్యాయం 31వ వచనం చదవండి.
బలాత్కారం చేయువారిని చూచి మత్సరపడకుము,
బలాత్కారము చేయువారిని చూచి మచ్చరపడకుము, వాడు చేయు క్రియలను
మత్సరపడకుము. వాడు చేయు క్రియలను ఏమాత్రమును చేయగోరవద్దు.
ఏంటంటే ఏం చేయాలి? వాడు చేయు క్రియలన్నీ నువ్వు చెయ్యాలి.
అనుందా? బలాత్కారం చేసేవాడిని చూసి అసూయపడకు, మచ్చరపడకు. వాడు నాశనానికి వాడే ఉత్తరవాదిగా ఉంటాడు. వాడిని చూసి నువ్వు ఆ మచ్చరపడొద్దు అని చెప్తున్నాడు. 14 అధ్యాయం 30 వచనం, సామెతలు 14:30 వచనం.
సాత్వికమైన మనస్సు
సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము, మచ్చరము.
శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు.
మచ్చరం అంటే అసూయ. మచ్చరము దేనికి కుళ్ళంట? ఎముకలకు కుళ్ళు, ఎముకలకు కుళ్ళు. అదే 23:17 వచ్చిన సామెతల గ్రంథం 23:17.
పాపులను చూసి నీ హృదయమునందు మత్సరపడకుము, నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము.
పాపులను చూసి మచ్చర పడకము, నిత్యము నువ్వు ఎలా ఉండాలి? భయభక్తి కలిగి ఉండాలి. అంటే నువ్వు దీర్ఘశాంతం కలిగి ఉండు. దీర్ఘశాంతములో ఎన్నో సుగుణాలు ఉన్నాయి. సామెతల గ్రంథం 14:29 చదవండి. సామెతల గ్రంథము, దీర్ఘశాంతము గలవాడు ఏంటంట?
దీర్ఘశాంతము గలవాడు మహావివేకి.
అవివేక వివేక అంటే ఇప్పుడు దీర్ఘశాంతం లేని వాళ్ళందరూ ఎవరు? అవివేకులు. దీర్ఘశాంతం కలిగిన వాడు ఎవరు? వివేకి. కనుక నువ్వు ఎక్కడైనా దీర్ఘశాంతాన్ని, ఒకప్పుడు మారు మనసు లేనప్పుడు నువ్వు దీర్ఘశాంతం ఉండదు. కానీ మారు మనసు పొందిన తర్వాత కూడా నువ్వు దీర్ఘశాంతం లేకుండా ఉంటే నీ పరిస్థితి అగమ్య గోచరం. మారు మనసు పొందిన వాళ్ళలో లక్షణాలు ఏముండాలి? చదవండి గలతీయులకు రాసిన పత్రిక. అయితే ఆత్మఫలం ఏమనగా
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము,
ఇట్టి వాటికి విరోధమైన
ఇట్టి వాటికి విరోధమైన నియమము ఏదియో లేదు.
నియమమేదియూ లేదు.
ఒకవేళ ఈ సుగుణాలు కనుక మనలో లేకపోతే మనం ఎవరమై ఉన్నాము? అసూయ పరులుగా ఉన్నాం. యూదుల వలె యేసును సిలువ వేయము, సిలువ వేయమని కేకలు వేసే జాబితాలో నువ్వు ఉండిపోతావేమో. ఈ రాత్రి ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకో. ఏం కలిగి ఉండాలి మనం? దీర్ఘశాంతం. దీర్ఘశాంతం కలిగి ఉంటే నువ్వెవరు? వివేకివి. వివేకివి. దీర్ఘశాంతము కలిగి ఉన్నవాడు వివేకి. సామెతల గ్రంథము 16 వచనం 32 వచనం చదవండి. సామెతల గ్రంథము 16:32 వచనం.
పరాక్రమశాలి కంటే
పరాక్రమశాలి కంటే
దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు.
ఎవరు శ్రేష్ఠుడంట? నోట్ చేసుకోండి.
పరాక్రమం కలిగిన వానికంటే, అంటే బలం ఉంది కదా అని విర్రవీగి ఒకడు అలాగే విర్రవీగాడు. ఎవరు చెప్పాలి? ఎవరు? గొలియాతు. గొలియాతు 40 రోజులు వాడి ఇష్టానుసారంగా, వాడికి నోటికి అదుపు లేదు, అడ్డు లేదు. ఒరే రారా కుక్కలకేస్తాననేవాడు, ఎవడొస్తాడో ఒక్కడు రండి అనేవాడు, అసలు మీ దేవుడు ఉన్నాడేంటి అనేవాడు. వాడు ఎలా మాట్లాడాలో వాడు కావరంతో యేసు ఎవరో తెలియక అజ్ఞానంగా, వాడు జ్ఞాని కాదు, అవివేకి, తన కండబలాన్ని చూసుకుని వాడికి 5 సహోదరులు. ఎంతమంది సహోదరులు? గొలియాతు, గాతు, ఎక్రోను అనే మొత్తం 5 ఉంటారు. 5 బ్రదర్స్ వాళ్ళు. వాళ్ళు ఏమంటారంటే ఫిలిస్తీయ సర్దారులు అంటారు. ఏమంటారు? ఫిలిస్తీ సర్దారులు అంటారు వాళ్ళని. అలాంటి వాడు ఇశ్రాయేలు ప్రజల్ని ఇష్టానుసారంగా తన పరాక్రమం చేత విర్రవీగితే ఆడి చేతులు అన్ని ఆయుధాలు ఉన్నా చిన్న రాయితో కొట్టి చంపేశాడు దావీదు. ఎలాంటి రాయ? 40 రోజులు సహనం కలిగి దీర్ఘశాంతంతో వారు ఎంత తగ్గించుకున్నారో ఇశ్రాయేలు ప్రజలు. దేనికైనా సమయం ఉంటుందండి. మీరు ఈరోజు ప్రవీణ్ గారు రిపోర్ట్ వచ్చింది, ఏమని చెప్పారు? పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది కదా, ప్రెస్ మీట్ పెట్టి ఐజీ చూడలేదా? బిజీ మీరు. వర్షం వస్తుందండి,
లేదా చూడరా,
ఊహేస్తుంది. ఏమొచ్చింది చెప్పండి? చూసిన వాళ్ళు ఎవరు? మోజేసా చూసావా?
చూడలేదు.
ఎవరు చూడలేదా? అయ్యా అసలు మధ్యాహ్నం నుంచి అసలు మామూలుగా లేదు కదా, సోషల్ మీడియా అంతా దడదడ ఆడిపోతుంటేనే తాగే చచ్చిపోయాడని రిపోర్ట్ ఇచ్చారు. ఇలా జరుగుతుందని నేను ముందే ఊహించాను. ఆ పక్కనున్న వాళ్ళు బలవంతులు, న్యాయాన్ని అన్యాయంగా త్రిప్పగలిగిన శక్తి సామర్థ్యాలు లోకంలో వాళ్ళకు ఉన్నాయి. దేవుడు న్యాయవంతుడు. ఒక దినాన్న అన్ని వేల మందికి బోధ చేసిన, అయితే దీన్ని మరో కోణంలో ఆలోచన చేస్తే తాగుబోతు పాస్టర్లు లేరని నేను అంటలేదు, ఉన్నారు. మా పక్కన కేశవరం ఉంది, ప్యారిష్ పాస్టరు, అతని పేరు రాజశేఖర్. అతని స్వస్థలం కొయ్యలగూడెం. సంఘ పెద్దలే పట్టుకొచ్చి ఆయనకి మందిస్తే తాగితే కానీ వెళ్ళి ప్రసంగం చేయలేకపోయేవాడు. ఆ గుళ్ళో డబ్బులు తీసుకుని సంఘ పెద్దలు ఎలా కలిపి గుడి అయిపోయిన తాగేసేవారు ట్రెజరర్ సంఘ పెద్దలు కలిపి. ఆ ట్రెజరర్ హఠాత్మాత్తుగా చచ్చిపోయాడు. ఆయన కూడా ప్రసంగం చేసి ఇంటికెళ్ళి అతను చచ్చిపోయాడు. ఒక్కో రోజు ఇద్దరు అవుట్. కేశవరం ఇక్కడ మన పాస్టర్ గారు అక్కడ చేసి వచ్చారు, అడగండి కావాలితే కేశవరాన్ని. ఎందుకు విషయాలు అంటే లేరన్నది కాదు నా ఉద్దేశం కాదు. అంటే అందరూ అలా ఉంటారా ఏమ్మా? అందరూ అలా ఉంటారు కదా. అసలు బైబిల్ ఏం చెప్తుంది? ద్రాక్షారసము తళతళలాడగా ఉండగా దాన్ని తాగితే పిమ్మట అది కట్ల పాము వల్ల ఏం చేస్తుంది? కాటు వేస్తుంది అన్నాడు. మద్యం తాగేశాడు కదా, ఘోరమైన పాపం చేశాడు లోతు. పిల్లలని కూడా తెలియకోకుండా పాపం చేశాడు. ఎవరు? లోతు. తాగుడు జీవితాలు ఎంతోమంది, తాగుడు తాగినవాడి జీవితాలు ఎంతోమంది నాశనం అయిపోయాయి. తాగుడు తాగినవాడు ఎవడు సుభిక్షంగా క్షేమకరంగా లోకములో బ్రతికినట్లుగా చరిత్రలో మనకి ఎక్కడ ఆనవాళ్ళు దొరకవు. వాడు ఎంత జ్ఞాని అయినా తాగుబోతాడు ఏమంటారు చెప్పండి? ఈడ ఎంత చెప్పు అడిగినట్టు ఎంత తాగుబోతాడు అంటారు. అంటారా? లోకం తీరది. మరి ఆయన తాగాడు, ఎవరు చూసినా ఆయన స్నేహితులు వాళ్ళందరూ ఆయనకు అలవాటు లేదు అని అంటుంటే ఈ మీడియా, ఈ సోషల్ మీడియాలో వ్యతిరేకులు వీళ్ళందరూ కూడా ఏం చెప్పారంటే ఆ తాగేసే వచ్చాడని ఆ ఫోటోలు అన్నీ చేసి ఫస్ట్ నుంచి ఏదైతే వాళ్ళు ప్రాపకాండ చేశారో దానినే ఇవాళ రిలీజ్ చేశారు. ఆ పోస్ట్ మార్టం ఎఫెక్ట్లో ఆయన తాగి బండి డ్రైవ్ చేసుకుంటూ వచ్చి పడిపోయి చనిపోయాడని రిపోర్ట్ వచ్చింది. ఇంకేం చేస్తాం, ఎంతకన్నా ఘోరం ఏముంటుంది? క్రైస్తవ్యమా కళ్ళు తెరవండి, క్రైస్తవ్యం కళ్ళు తెరవాలి. ఇందాక ఆయన చెప్పారు కదా, మీరు ఇప్పుడైనా ఉపవాసం ఉండి మనపూర్వకంగా నా యొద్దకు రండి, పిల్లలను పెద్దలను అందరినీ పిలువనివ్వండి, వ్రత దినాలు చాటించండి. ఇలా చేస్తే ఏం జరుగుతుంది? క్రొత్త మనసు వస్తుంది మనకి. ఏమొస్తుంది? క్రొత్త మనసు వస్తుంది. నవీన మనసు కలిగి ఉంటాం. పశ్చాత్తాపముతో మనము ప్రభు సన్నిధిలో ఇలా కనిపెడుతున్నప్పుడు దేవుడు మనకి నూతన హృదయమును, నూతన స్వభావాన్ని మనకిస్తాడు. రాతి గుండెను మనలోంచి తీసివేసి మాంసపు గుండెను, మెత్తని హృదయాన్ని దేవుడు మనకు ఇస్తాడు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, లోకంలో ఇలాంటివి జరిగినప్పుడు ఉద్రేకపడకండి. నేను క్రైస్తవ సోదరులకి చాలామందికి చెప్పాను, మీకు కూడా మరొకసారి చెప్తున్నాను. ఇలాంటివి వచ్చినప్పుడు మనం చించేద్దాం, పొడి చేద్దాం, అది చేసేద్దాం, ఇది చేసే ఉద్రేక మాటలు, ఉడుకు మాటలు కాదు. నీకు చేతనైతే నువ్వేం చేయాలి? మోకరించి ప్రార్థన చేయి. నీ విశ్వాసం ద్వారా పరిస్థితులు దేవుడు ఏం చేసేస్తాడు? తారుమారు చేసేస్తాడంతే. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. కనుక మనం ఈ రాత్రి ఏం కలిగి ఉందాం? లాంగ్ సఫరింగ్ అనగా దీర్ఘశాంతము కలిగి ఉంటే నువ్వు వివేకం అవుతావు. పరాక్రమం కలిగిన వాడుగా ఉండేవాడి కంటే తన మనస్సును స్వాధీనం చేసుకున్నవాడు వాడు గొప్పవాడనే మాటలు మనం చూస్తూ ఉంటాం. మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. పరిశుద్ధ గ్రంథంలో నుంచి రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం.
లేదా దేవుని అనుగ్రహము
లేదా దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు
మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును,
ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును.
సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా?
రోమీయులకు రాసిన పత్రిక, అమ్మ నీకు దొరకలేదు కదా, 2:4. రోమీయులకు రాసిన పత్రిక 2:4 వచనం. ఆయన సహనమును, ఆయన దీర్ఘశాంతమును పరీక్షిస్తావా? తృణీకరిస్తావా? చాలామంది దేవుని సహనాన్ని పరీక్షిస్తున్నారండి. దేవుని కోపాన్ని మనము చవి చూడట్లా. ఎందుకనగా ఆయన ఎవరు చెప్పండి? వెండి బంగారాల కన్నా మిన్నయైనది యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. వెండి బంగారాల కన్నా మిన్నయైనది యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. లోక జ్ఞానముకు మించిన ప్రేమ, లోక జ్ఞానముకు మించిన ప్రేమ, లోకస్తులు ఎవరు చూపలేని ప్రేమ, లోకస్తులు ఎవరు చూపలేని ప్రేమ, యేసు ప్రేమ, శాశ్వత ప్రేమ, యేసు ప్రేమ, శాశ్వత ప్రేమ. హల్లెలూయా మహదానందమే, హల్లెలూయా మహదానందమే. వెండి బంగారాల కన్నా మిన్నయైనది యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. ఆయన విలువైంది కనుకనే, వెండి కంటేను బంగారము కంటేను గొప్పది కనుకనే మన ఎడల ఆయన దీర్ఘశాంతము వహిస్తున్నాడు. ఈ దీర్ఘశాంతం నీకు లోపంగా కనపడుతుందా? ఈ దీర్ఘశాంతాన్ని నువ్వు ఎంతకాలం పరీక్షిస్తావు నువ్వు? ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. దేవుని సహనాన్ని పరీక్షించొద్దు, దేవుని ఓపికను పరీక్షించొద్దు ప్రియులారా. ఆయన ఎంతో ఓర్చుకుంటున్నాడు మన ఎడల, ఎంతో సహనం కలిగి ఉంటున్నాడు, ఎంతో దీర్ఘశాంతము ఆయన కలిగి ఉంటున్నాడు, ఎంతో మంచితనం కలిగి ఉంటున్నాడు, ఎంతో సాత్వికం కలిగి ఉంటున్నాడు, ఎంతో ఆశానిగ్రహము ఆయన కలిగి ఉంటున్నాడు. ఇవి కానీ మన యేసయ్యలో లేకపోతే కనురెప్పపాటులో మనం ఏమైపోతాం? నిర్మూలము అయిపోతాం. కానీ దేవుడు మన పట్ల లాంగ్ సఫరింగ్ కలిగి ఉంటున్నాడు, దీర్ఘశాంతమును కలిగి ఉంటున్నాడు. మరొక మాట చెప్పి ముగిస్తాను చూడండి. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం. కొలస్సీయులకు రాసిన పత్రిక, కాగా
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు
పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు, ఏ మనసు అంటండి?
జాలిగల మనసుని,
జాలిగల మనసును,
వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతము ధరించుకొనుడి.
వినయమును, సాత్వికమును. దేన్ని ధరించుకోవాలంటే తొడుక్కోవడం. బట్టలు ఏమంటారు? తొడుక్కోవడం లేకపోతే ధరించడం. కాస్ట్యూమ్స్ వేస్తారు కొంతమంది. బట్టలు ఏమంటారు? కాస్ట్యూమ్స్ వేస్తారు. వేసినప్పుడు ఆ బట్టల్లోనే ఒక అహంకారం కనపడుతుంది కొంతమందిలో. ఇక్కడ ఏమంటున్నాడు? వినయము, సాత్వికము, దీర్ఘశాంతం. దేం చేసుకోవాలంట? ధరించి. అంటే మన లోపల ఉండాలి, అవి మనలో ఉండాలి. క్రైస్తవుడు అయినటువంటి మనలో ఈ సాత్వికము, ఈ వినయ విధేయతలు మనం ఏం చేయాలంటే వస్త్రముగా ధరించుకోవాలి. మన శరీరాన్ని ఎలా అయితే వస్త్రాలతో మనం అలంకరించుకుంటున్నామో అలాగే ఈ మంచి స్వభావాలతో మనం ఏం చేయాలి? అలంకరించబడాలి, అలంకరించబడాలి. ధరించుకోండి అంటున్నాడు కొలస్సీ రాసినటువంటి పత్రికలో. ధరించుకుందామా ఈ రాత్రి? ధరించుకుందామా? తల వంచండి, తల వంచండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందాం, దీర్ఘశాంతం కలిగి ఉందాం. ఎవరన్నా ఏమైనా అంటున్నారా? కోప్పడకండి, ప్రార్థన చేయండి.